Welcome to TechChaitu. Vijayawada నగరంలో పాకిస్తాన్ పేరుతో ఒక కాలనీ ఉంది. ఆ వివరాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. విజయవాడ నగరంలో పాయకాపురం ఏరియాలో Pakistan Colony అనే పేరుతో ఒక కాలనీ ఉంది. ఈ పేరుతో కాలనీ ఉండటం వల్ల ఆ కాలనీలో నివసిస్తున్న ప్రజలు passport applications, visa interviews, job interviews అప్పుడు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందుకని ఈ కాలనీ పేరుని మార్చాలని ఎన్నో సంవత్సరాల నుండి కోరుకుంటున్నారు. ఎట్టకేలకు వాళ్ళ కోరిక నెరవేరి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిల్ వాళ్ళు ఈ కాలనీ పేరుని భగీరథ కాలనీగా మార్చారు. దీంతో ఆ కాలనీ ప్రజలు వాళ్ళ ఆధార్ కార్డ్స్లో భగీరథ కాలనీగా అప్డేట్ చేసుకుంటున్నారు. మరి ఈ కాలనీకి ఈ పేరు ఎలా వచ్చిందన్నదైతే ఎవరి దగ్గర ఖచ్చితమైన సమాచారం లేదు. కొంతమంది తెలియచేస్తున్న వివరాల ప్రకారము బంగ్లాదేశ్ విమోచన వార్ సమయంలో కొంతమంది అక్కడి నుండి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యారు. అలా ఈ కాలనీకి Pakistan Colony అనే పేరు వచ్చింది అని అంటున్నారు. మీకు తెలుసా విజయవాడలో ఈ పాకిస్తాన్ అనే పేరుతో ఒక కాలనీ ఉందా అని? కింద కామెంట్ చేయండి.